మనం ఎంత గొప్పవాళ్ళం అంటే మన దేశంలో బ్రిటిష్ వాడు వచ్చి మనల్ని విభజించి పాలించాడని మనం పుస్తకాల్లో రాసుకున్నాం, పిల్లలకి చెప్పాం, చిన్నపిల్లలకి పాఠ్య పుస్తకాల్లో, పాఠశాల పుస్తకాల్లో. నిజమే, అది వాస్తవమే, వాడు విభజించి పాలించాడు. కానీ వాడు రాకముందు కూడా మన దేశం విడివిడిగానే ఉంది, అఖండ భారతంగా లేదు. మీరు చరిత్ర చదవండి. ఒక్క సంస్థానం కాదు, భారతదేశంలో వందల సంస్థానాలు, వందల రాజులు, సామంత రాజులు ఉన్నారు. కాబట్టి బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత ఒక్క దేశంగా మారింది. ఒక్క పాకిస్తాన్ విషయంలో వాడు విడగొట్టి వెళ్ళిపోయాడు. కానీ అంతకు మించిన ఒక సత్యం ఏంటంటే, వాడు 400 సంవత్సరాలే పరిపాలించాడు, విభజించి పాలించాడు. కానీ 4000 సంవత్సరాల నుంచి కులం పేరిట మన వాళ్ళు విభజించి పాలిస్తున్నారు. ఈ రోజుకి ఆ విభజన పోలా. ఈరోజు ఎలక్షన్లో కూడా వచ్చేసింది అది. ఎక్కడ చూసినా అదే ఈక్వేషను, రిజర్వేషన్లో అదే ఈక్వేషను, ఆఫీసులో అదే ఈక్వేషను, పెళ్లి చేసుకునేటప్పుడు అదే ఈక్వేషను, ఎలక్షన్లో అదే ఈక్వేషను, రచ్చబండ దగ్గర అదే ఈక్వేషను, గుళ్ళు గోపురాల్లో కూడా అదే ఈక్వేషను, చర్చిలో కూడా అదే ఈక్వేషను నడుస్తుంది. విభజించి పాలించడం మన దేశంలో. చివరికి ఎంత దూరం వెళ్ళిపోయామంటే, ఈ కులాన్ని మనకు అంటగట్టుకోవడమే కాక భగవంతుడికి కూడా అంటగట్టి కులదైవం అన్నాం మనం. భగవంతుడికి కులం ఉంటుందా? విఘ్నులారా చెప్పండి నాకు. ఎవరైనా యథార్థవాది ఇక్కడ ఉంటే నాకు చెప్పండి. నిజాయితీ పరుడు ఎవరైనా ఉంటే ఇక్కడ, సత్యవంతుడు ఎవరైనా ఉంటే నాకు చెప్పండి. ఉండదు. ఆయనకి కులగోత్రాలు ఉండవు.